వారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇవ్వడం జరుగుతుంది. 300, 200 వాళ్ళకి తోచింది ఇవ్వచ్చు, కానీ ఒక్కొక్కటి కనీసం 52 ఉండాలని మీకు కోరుకుంటున్నాను. తర్వాత కార్యక్రమాన్ని మొదలు
సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయాన్వితం రత్నదీపం ఆజానుబాహుం అరవింద్రదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీరామ్, జై వాసవి.
మన కులదైవం కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మదినం. ఈ శుభ సందర్భంగా నిజామాబాద్ ఆర్యవైశ్య సంఘం తరపు నుండి పేద అంటే వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులు, ఈ ప్రతి ఒక్కరికి 300 రూపాయలు నెలకు నిరంతర ప్రక్రియ ఇది. ఒక నెల, ఒక 6 నెలలు, ఏడాది కాదు, నిరంతర ప్రక్రియ ప్రారంభిస్తున్నందుకు ఆర్యవైశ్య అధ్యక్షులు వీరశేఖర్ గారికి మరియు వారి కమిటీ సభ్యులకు, ఈ కార్యక్రమానికి తోడ్పడుతున్న అనుబంధ సంస్థలన్నిటి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాను. దాంతోపాటు ఆ 300తో పాటు నేను గత వారం సంఘానికి రావడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమము నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు చెప్తూ 300తో పాటు ప్రతి ఒక్కరికి 200 రూపాయలు మా అమ్మానాన్న గారి పేరు మీద ఉన్న ధన్పాల్ లక్ష్మీబాయి విట్టల్ గుప్తా ట్రస్ట్ ద్వారా 200 రూపాయలు కూడా మీరు జోడించండి. మీరు జోడించి ప్రతి ఒక్కరికి 500 రూపాయలు ఇవ్వండి అని నేను చెప్పడం జరిగింది. వారు తక్షణమే ఒప్పుకొని నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ 200 రూపాయలు నేను నా వంతు మా కుటుంబం తరఫున ఇవ్వడం అనేది మేము మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాం. అదృష్టం చేసుకుంటేనే మీ అందరికీ సేవ చేసే అవకాశం కలుగుతా ఉంది. ముఖ్యంగా ఆర్యవైశ్య పేదల గురించి నేను మీ అందరి ఆశీర్వాదంతో, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ మీ కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఆర్యవైశ్య పేదలకు కానీ ఎవరికి ఏది అవసరం ఉన్నా ఈ 500 రూపాయలే కాదు, మీ పిల్లలు మన్మన్లు మన్మరాళ్ళు చదువు విషయం కానీ ఆరోగ్య విషయం కానీ, అంటే మన కుటుంబం తరపు నుండి సాధ్యమవుతుంది, మాకు కెపాసిటీ ఉంది, మేము చేసుకోగలుగుతామన్న వాళ్ళు దయచేసి అప్లై చేసుకోకండి. ఎందుకంటే ఈ అవకాశాన్ని మనం ఇంకొకరికి ఇచ్చే వారు ఇంకొకరికి హెల్ప్ చేసే అవకాశం లభిస్తుంది. పేదలకు ఈ 52 మందికి ఇప్పుడు టార్గెట్, తర్వాత భవిష్యత్తులో వాళ్ళ ప్రణాళిక ప్రకారం వాళ్ళు దేనికైనా కానీ, ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో పేద పిల్లల చదువు కోసం కానీ, హై స్కూల్ లెవెల్ వరకు, ఆ తర్వాత ఆరోగ్య విషయం కానీ, పెళ్లిళ్ళ విషయం కానీ ఏదన్నా అవసరం ఉంటే సంఘం తరఫు నుండి నాకు సిఫారసు చేస్తే నా ట్రస్ట్ ద్వారా సేవ చేయడానికి నేను ఎప్పుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అదేవిధంగా మీ అందరి ఆశీర్వాదంతో ఇలా తెలంగాణలో ఏకైక ఆర్యవైశ్య ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మరొక్కసారి అందరికీ నేను తల వంచి నమస్కరిస్తూ ధన్యవాదాలు చెప్పుకుంటూ, తప్పకుండా ఇందూరు నగర ప్రజలకు నేను నాకు సేవ చేయాలనే అవకాశం నాకు లభించింది. ఆర్యవైశ్యులతో పాటు ఇందూరు నగర ప్రజలకు ఏదైతే నా తరఫున నాకు ఎక్స్పెక్ట్ చేసిందో, ఏదైతే కోరుకుంటా ఉన్నారో, సూర్యన్న గెలిపిస్తే నగర అభివృద్ధి చెందుతుందనో, సంఘాలు అభివృద్ధి చెందుతాయనో, సంఘ భవనాల కూడా ఏదైనా కార్యక్రమాలకి తోడ్పడుతుందనో ఏదైతే మీరు ఊహించి నన్ను గెలిపించిందో, తప్పకుండా ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రజలు నాకు ఇచ్చిన ఆశీర్వాదానికి రిటర్న్ గిఫ్ట్గా నేను సేవ చేసి వారి రుణం తెచ్చుకుంటాను. మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఎల్లప్పుడూ ధన్పాల్ సూర్యన్న అందరికీ అందుబాటులో ఉంటాడు. ఎవరికి ఏది అవసరం ఉన్నా కానీ రాగానే నేను కలవకుండా నా పిల్లలు కలుస్తారు. ఎందుకంటే ఒకసారి ఉండొచ్చు, ఒకసారి లేకపోవచ్చు. నేను కేవలం సేవ మీదనే గత 5 నెలల క్రితం గెలిచిన తర్వాత నేను 2 సంవత్సరాల నుండి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో మొత్తం వ్యాపారం కానీ నాకు ఏదైనా కానీ మా పిల్లలకు చెప్పినా కేవలము నేను 2 సంవత్సరాల నుంచి ఇందూరు నగర ప్రజలకు ట్రస్ట్ ద్వారా సేవ చేస్తా ఉన్నా. అమ్మవారి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నాకు ఇంకా ఎక్కువ సేవ చేసే అవకాశం లభించిందని నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వం తరఫు నుండి ఏ స్కీమ్ అయినా కానీ, నిధి కానీ, ఎమ్మెల్యే ఫండ్ కానీ, ఇంకా ఇతర ఇతర కేంద్ర ప్రభుత్వం నుండి కానీ ఏదైనా స్కీమ్లు మొత్తం మీద నిజామాబాద్ నగర అభివృద్ధి కోసము నేను ఎల్లప్పుడూ కూడా నిరంతరం కృషి చేస్తా. 5 సంవత్సరాల్లో అమ్మవారి ఆశీర్వాదంతో నా భూతం నా భవిష్యత్ అనే విధంగా చిరస్థాయిగా నిలిచిపోయే కార్యక్రమాలు మీ అందరి సహకారము అమ్మవారి ఆశీర్వాదంతో నేను చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. నా గోల్ ఉంది చెప్పడం కాదు, నాకు ఎక్కువ మటుకైతే తక్కువ మాట్లాడి పని ఎక్కువ చేయాలి. నా మొత్తం నాకు అదే స్టైల్ ఉంటుంది. తప్పకుండా నిజామాబాద్ నగరాన్ని స్మార్ట్ సిటీగా తీసుకొచ్చి నిజామాబాద్ నగరాన్ని అద్భుతమైన డెవలప్మెంట్ చేస్తా అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈనాటి ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఎవరికైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారికి కూడా నేను శుభాకాంక్షలు చెప్తా ఉన్నా. మరొకసారి అమ్మవారి జన్మదిన శుభ సందర్భంగా ఆర్యవైశ్య సోదర సోదరుమణులు మనతో పాటు మన కుటుంబీకులందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతోటి ఉండాలని, రైతు మంచిగుంటే, ఎందుకంటే ఆర్యవైశ్యులు ముఖ్యంగా వ్యాపారం మీద మనం డిపెండ్ అవుతాము, ఎక్కువ శాతం మనం వ్యాపారం మీదనే శ్రద్ధ చూపెడతాము. వారికి అనుకూలమైన వర్షాలు పడాలని, ఎందుకంటే రైతు బాగుంటే మనం అందరం బాగుంటాం, దేశం బాగుంటుంది, దేశం అభివృద్ధి చెందుతుంది. మరి ఒక్కసారి అందరికీ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ వాసవి మాతాకి జై శ్రీరామ్.
ఆర్యవైశ్య సంఘం మరియు ధన్పాల్ లక్ష్మీబాయి విఠల్ గుప్తా వారి జ్ఞాపకార్థం వారి ట్రస్ట్ ద్వారా బీద వైశ్యులకు వృద్ధాప్య పింఛన్ మరియు వికలాంగులకు, వితంతువులకు ఈరోజు సంఘం పక్షాన 300 రూపాయలు మరియు 200 రూపాయలు ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమాన్ని పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారైన సూర్యనారాయణ గుప్తా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమం నిరంతరం ఉంటుందని మీకు చెప్తున్నాను. మున్ముందు కూడా నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది నిరంతరంగా ఉంటుంది. అయితే మునుముందు కూడా ఈ 52 మందికి గాను ఇంకో కొంతమందిని ఎక్కువ చేస్తామని మీకు సభాముఖంగా ఈ హామీ ఇస్తూ జై వాసవి, జై జై వాసవి.
కులదేవత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దినోత్సవం ఈ రోజున అంటే 18/5/2024న ఉదయం 6:15 దిగ్విజయంగా నామకరణం జరగడం జరిగింది. అలాగే ఉదయం 5:05 అమ్మవారి అర్చన గావించడం జరిగింది. అలాగే ఉదయం 6:51 వస్త్రాలంకరణ, 9:05 అఖండ దీపం గావించాము. అలాగే 9:11 గోపూజ చేయడం జరిగింది. అలాగే 9:15 కదంబ వృక్ష పూజ చేయడం జరిగింది. 9:21 ధ్వజారోహణమైంది. ఉదయం 11:05 లక్ష పుష్పార్చన గావించడం జరిగింది. అలాగే ఉదయం 10:15 సామూహిక కుంకుమార్చన జరిగింది. దీనిలో సుహాసులు సుమారుగా 510 పైన సుహాసులు ఈ కుంకుమ పూజలో నిజామాబాద్ చరిత్రలో మొట్టమొదటిసారి ఇంతమంది సుహాసులు ఈ కన్యకా పరమేశ్వరి జన్మదినంలో పాల్గొనడం శుభసూచకం. నిజంగా ఇంత చక్కటి కార్యక్రమం మా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం నిర్మించారు. అందులో భాగంగా మధ్యాహ్నం 12:05 మన నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ఈ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ కమిటీ తరఫున నిర్వహించిన జన్మదిన కార్యక్రమంలో శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, మన నిజామాబాద్ ఎమ్మెల్యే మరియు వైశ్య బంధువు దయాసిద్ధు గారు సంఘ సేవ సర్వేశ్వర భావించే సేవ తరపున వారు అమ్మవారి నామకరణం చేశారు. అలాగే డోలాహార మహోత్సవం నిర్వహించడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మధ్యాహ్నం అన్నప్రాసన జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని సుమారుగా నిజామాబాద్ జిల్లా ప్రజలు 2000 పైచిలకు వైశ్య బంధువులు, వైశ్యేతరులు సుమారుగా 1000 మంది ఈ అన్న పద కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయ కమిటీ పొద్దు నుండి ఇప్పటి వరకు నిర్వహించిన కార్యక్రమాలు మరియు సాయంత్రం శ్రీ వైశ్య సేవా సంఘం బ్రహ్మపురి నుండి అంటే శ్రీ వెంకటేశ్వర విద్యాలయం నుండి శ్రీ కన్యకా పరమేశ్వర దేవాలయం వరకు భారీ ఊరేగింపు, డీజే మరియు కోలాటలతో నృత్యాలతో మహిళా మనులు చక్కటి దుస్తులను చీరలు ధరించి సుమారుగా 3000 మంది సుహాసిని పాల్గొన్నారు. అక్కడ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయానికి రావడం జరుగుతుంది. ఇక్కడ 7:30 వాసవి మాత పల్లవి సేవ ఉంటుంది. దాని తర్వాత ఫలహారం మరియు తీర్థ ప్రసాదం ఉంటుంది. ఇలాంటి చక్కటి కళ్యాణ వర్గానికి నిజామాబాద్ ప్రజలే కాకుండా చుట్టుప్రక్కల సుమారుగా 2 రాష్ట్రాల ప్రజలు ఉదయం నుంచి ఇక్కడ ఈ దేవాలయానికి విచ్చేయడం జరిగింది. నిజామాబాద్ వైశ్యులే కాకుండా ఇతర రాష్ట్రం నుంచి వచ్చిన ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి వైశ్య బంధువులు దయాసందరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కమిటీ వారు అధ్యక్షులు వావిలాల పాతిరావు గారు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి పార్సి రాఘవేంద్ర గారు మరియు కన్వీనర్స్ అందరూ ఈ కార్యక్రమాల్లో అందరూ పాల్గొన్నారు. వీరితో పాటు మా కమిటీ సభ్యులు 25 మంది సుమారు 3 నెలల నుండి రాత్రనక పగలనక చాలా కష్టపడి నిర్వహించడం జరిగింది. జై వాసవి, జై వాసవి.